హాయ్ ఫ్రెండ్స్, మీరు లోన్ తీసుకొని ఈఎంఐ ఆలస్యమైందంటే బ్యాంక్ రికవరీ ఏజెంట్ల నుంచి మీకు ఫోన్ కాల్స్, బెదిరింపులు, హెరాస్మెంట్ ఇలాంటి విషయాలు వినే ఉంటారు. ఇలాంటిది మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. ఇక ఇలాంటివన్నీ ఆగిపోవచ్చు. ఎందుకంటే లోన్ రికవరీలో హెరాస్మెంట్గా పూర్తిగా చెక్ పెట్టేందుకు న్యూ రూల్స్ తీసుకురాబోతున్నారు. ఈ వీడియోలో న్యూ లోన్ రికవరీ రూల్స్ ఏమిటి, మీకు ఎలాంటి రక్షణ ఉంటుంది, బ్యాంకులు ఏం చేయాలి అన్ని క్లియర్గా తెలుసుకుందాం. నా పేరు saikrishnavarakala, certified financial advisor. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారత బ్యాంకింగ్ వ్యవస్థలో పెద్ద మార్పు రాబోతుంది. కొత్త డ్రాఫ్ట్ రూల్స్ ప్రకారం లోన్ రికవరీ సమయంలో బారోయర్లకు రక్షణ అండ్ పారదర్శకత మరియు ఫెయిర్ ట్రీట్మెంట్ తప్పనిసరి అవుతుంది. ఈ కొత్త నియమాలు జూలై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుండి, అంటే ఇక నుంచి బ్యాంకులు ఎలా రికవరీ చేయాలో స్పష్టమైన నియమాలు ఉండాలి. రికవరీ ఏజెంట్ల ప్రవర్తనపై కఠిన నియంత్రణ ఉంటుంది. ఇది ముఖ్యంగా బారోయర్లను హెరాస్మెంట్ నుంచి కాపాడమే దీని లక్ష్యం. కొత్తగా వచ్చిన మార్పులు ఏం రాబోతున్నాయంటే, ప్రతి బ్యాంకు తప్పనిసరిగా రికవరీ పాలసీ ఉండాలి, రికవరీ ఏజెంట్లను కఠినంగా ఎంపిక చేయాలి, బారోయర్లకు పూర్తి సమాచారం ఇవ్వాలి, రికవరీలో ఫెయిర్ ట్రీట్మెంట్ తప్పనిసరి, రికవరీ ఏజెంట్లకు కోడ్ ఆఫ్ కండక్ట్, హెరాస్మెంట్పై స్పష్టమైన నిషేధం, కంప్లైంట్ చేసుకునే గ్రీవెన్స్ సిస్టమ్, రికవరీ ఏజెంట్ను పంపించే ముందు బ్యాంకు తప్పనిసరిగా బారోయర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, రికవరీ కాల్స్ చేసిన సమయం, మాట్లాడిన సమయం అన్ని రికార్డు చేయాలి. మొదటి స్టెప్గా లీగల్ యాక్షన్ తీసుకోవడం కూడా బ్యాంకులకు అనుమతి లేదు. ముందుగా సరైన నోటీస్ ఇవ్వాలి. రికవరీ ఏజెంట్లకు కొత్త నియమాలు, రికవరీ ఏజెంట్లు పాటించాల్సిన ముఖ్యమైన రూల్స్ ఏంటి అంటే, ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఏడు మధ్యనే కాల్ చేయాలి. బారోయర్ చెప్పిన టైంను గౌరవించాలి. కుటుంబ సభ్యులు, స్నేహితులను ఇబ్బంది పెట్టకూడదు. పండగలు, ఫంక్షన్లు, విషాద సందర్భాలు కాల్ చేయకూడదు. మర్యాదగా మాట్లాడాలి. చెల్లించిన వెంటనే డబ్బుకు రసీదు ఇవ్వాలి. ఇవి పాటించకపోతే బ్యాంకులకు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ చర్యలు పూర్తిగా నిషేధం. బెదిరింపులు, దుర్భాషలు మాట్లాడడం, రోజుకు రోజు పదే పదే కాల్ చేయడం, అనామక కాల్, సోషల్ మీడియా మెసేజ్లతో ఇబ్బంది పెట్టడం, కుటుంబ సభ్యుల్ని హెరాస్ చేయడం, అవమానపరచడం, హింస లేదా బెదిరింపులు, తప్పుదారి పట్టించే సమాచారం ఇవ్వడం, ఇవన్నీ హార్ష్ రికవరీ ప్రాక్టీస్గా పరిగణిస్తారు. మొత్తానికి ఈ కొత్త రూల్స్ అమల్లోకి వస్తే లోన్ తీసుకున్న వాళ్ళకు పెద్ద రిలీఫ్. రికవరీ అంటే భయం కాదు, ఫెయిర్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి finance అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.